జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో చాలా చక్కటి పవర్ఫుల్ మంత్రము అండి. శ్రావణ మాసంలో మనము ఈ మంత్రము కనుక రోజు వీలైనన్ని సార్లు మనము చదువుతూ ఉంటే తప్పకుండా మన ఆర్థికపరమైన సమస్యలన్నీ కూడా తీరిపోయి మన ఇంట్లో కనక వర్షము అనేది కురవాలి అంటే, అంటే డబ్బు అనేది ఎల్లప్పుడూ మన ఇంట్లో వస్తూనే ఉండాలి అంటే, డబ్బు సమస్యలు అనేవి మన ఇంట్లో లేకుండా ఉండాలి అంటే తప్పకుండా ఈ మంత్రాన్ని శ్రావణ మాసంలో ప్రతిరోజు కూడా చదవండి. ముఖ్యంగా మంగళ శుక్రవారాల్లో కనుక ఈ మంత్రాన్ని కనుక మనము చదివితే తప్పకుండా మన ఆర్థికపరమైన సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి అనడంలో అసలు అతిశయోక్తి అనేది లేదండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఈ కలియుగంలో ప్రతి ఒక్కరికి కూడా ఆర్థికపరమైన సమస్యలు అనేవి ఉంటూ ఉన్నాయండి. ఎంత కష్టపడినా ఎంత ధనం వచ్చినా కూడా కొంతమంది ఇంట్లో డబ్బు అనేది నిలవదు. ఏదో ఒక రకమైన సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఆ వచ్చిన డబ్బు అంతా కూడా అన్ని రకాల సమస్యలకి తీర్చడానికి వెళ్ళిపోతూ ఉంటాయి. అయినప్పటికీ సమస్యలు తీరవు, ఇంకా సమస్యలు అనేవి పెరుగుతూనే ఉంటాయి. కొంతమంది ఎంతో కష్టపడతారు కానీ జీతము అనేది సమయానికి వాళ్ళకి అందదు. రావాల్సిన డబ్బులు కూడా అలాగే పెండింగ్ ఉండిపోయి సకాలంలో వాళ్ళ చేతికి అందకపోవటము, ఇలాగా రకరకాల సమస్యలతో చాలామంది కూడా బాధపడుతూ ఉంటారండి. అలాగే వాళ్ళందరికీ కూడా ఈ మంత్రము ఎంతో ఉపశమనము ఇస్తుంది అనడంలో సందేహం లేదండి. ఈ మంత్రం చదవటం వలన మనకి ఆర్థికపరమైన సమస్యలు అన్నీ కూడా తొలగి మనకి రావాల్సిన డబ్బు అనేది సకాలంలో చేతికి కూడా అందాలి అంటే ఈ మంత్రము అనేది చాలా చక్కగా పనిచేస్తుందండి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నమ్మకంతో మనము ఈ శ్రావణ మాసంలో రోజు కూడా దీపారాధన చేస్తూ, లేకపోతే గుడికి దగ్గరలో ఉన్న అమ్మవారి గుడికి వెళ్ళి ఈ మంత్రాన్ని గనక జపిస్తే, కుదరకపోతే నైట్ పడుకునే ముందైనా లేదా బ్రహ్మముహూర్తంలో లేచేవారైతే పొద్దున్నే లేచిన వారు వాళ్ళు ఫ్రెష్ అయ్యి ఈ మంత్రాన్ని గనక చదివితే వాళ్ళ జీవితంలో చాలా ఆర్థికపరమైన సమస్యలన్నీ కూడా తొలగించి మంచి ఉన్నతి అనేది వాళ్ళకి కలగాలి అంటే ఈ ఇప్పుడు మనం చెప్పే మంత్రము అనేది రాసుకొని కానీ లేదా స్క్రీన్ షాట్ తీసుకొని చదవండి. తప్పకుండా మార్పు అనేది మన అందరి జీవితాల్లో కూడా కలగాలనేదే మన ముఖ్యమైన మోటో అండి. అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి అనేదే మన కోరిక. కాబట్టి ఈ వ్యూహలక్ష్మి మంత్రాన్ని గనక ఎవరైతే చదువుతారో తప్పకుండా వాళ్ళ ఇంట్లో సిరి సంపదలు అనేవి వెల్లివిరుస్తాయండి. ఆ మంత్రము ఓం శ్రీ ఓం నమః ఓం పరమలక్ష్మై విష్ణు అక్షస్థితాయై రమాయై ఆశ్రిత తారకాయై నమో వహ్నిజాయై నమః.
అనే ఈ వ్యూహలక్ష్మి మంత్రాన్ని గనక ఎవరైతే ప్రతి నిత్యము కూడా వాళ్ళ ఇంట్లో సంధ్యా సమయంలో లేదా బ్రహ్మముహూర్తంలో లేదా కనీసము రాత్రి పడుకునే ముందైనా సరే లక్ష్మీదేవి అమ్మవారిని తలుచుకొని మనస్ఫూర్తిగా వాళ్ళ యొక్క బాధని, వాళ్ళ యొక్క సంకల్పాన్ని అమ్మవారికి విన్నవించుకోండి. విన్నవించుకొని ఈ మంత్రాన్ని కనీసము మూడు సార్లు నుంచి వీలైనన్ని సార్లు ఈ మంత్రము అనేది చదవటానికి ప్రయత్నించండి. మీ జీవితంలో గొప్ప గొప్ప మార్పులు, అద్భుతాలు అనేవి జరగాలి అంటే తప్పకుండా మీరు ఈ మంత్రము చదవవలసిందే. నమ్మకం ఉన్న ప్రతి ఒక్కరూ కూడా చదవండి. నమ్మకం లేని వాళ్ళు ఈ జోలికి మాత్రము రాకండి. అంతటి పవర్ఫుల్ అయిన వ్యూహలక్ష్మి మంత్రము. ఈ మంత్రం చదివిన తర్వాత మీ ఇంట్లో డబ్బు లేదు అనే మాటే వినబడదండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel.